అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న పనులన్నీ కూడా విమర్శలు చేపడుతున్నారు KTR గారు కానీ, లేదు అంటే kcr గారు కానీ, లేదంటే Harish Rao గారు కానీ, అంటే బీఆర్ఎస్ నేతలు కానీ, ప్రతిపక్ష నాయకులు. ఈ వీళ్ళ విమర్శల్ని ప్రజలు పట్టించుకుంటారు అనుకుంటున్నారా?
వాస్తవంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కానీ వాళ్ళు పథకాలు అమలు చేయలేనప్పుడు మా ప్రతిపక్ష పార్టీలన్నిటి విమర్శించటం సహజం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏది ఏవైతే వాళ్ళ ప్రకటనలు ఉన్నాయో లేకపోతే వాళ్ళు అమలు చేయలేనటువంటి పథకాలు ఉన్నాయో వాళ్ళ మీద ఖచ్చితంగా విమర్శలు చేస్తారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ కాదు బీజేపీ కూడా చేస్తుంది. బీఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద విమర్శలు చేశారు. విమర్శలు ప్రతి విమర్శలు అనేటి ప్రతి పార్టీలో ఉంటాయి, అది చేయాల్సి ఉంటుంది. ప్రజల తరపున ప్రతిపక్షాల ప్రతిపక్షాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ప్రతిదీ పరిశీలిస్తూ ఉంటారు. ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎక్కడ సమస్య ఉంది, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఏ పథకాన్ని ఎంతమంది ప్రజలకు అందించగలుగుతున్నారు. రేపు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు అంటే ము కనీసం మనకు ముప్పై మూడు జిల్లాలు ఉంటే కనీసం జిల్లాకు ఒక లక్ష మంది పేద కుటుంబాలు ఉన్నాయి, ఇల్లు లేని కుటుంబాలకు. మరి ఆ ముప్పై మూడు లక్షల కుటుంబాలకు వీళ్ళు ఇల్లు ఇవ్వగలుగుతారా, అది సాధ్యపడుతుందా అనేది కూడా చాలా కష్టంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఇంకా వీళ్ళు దుర్మార్గం ఏంటంటే ఆల్రెడీ కట్టుకొని ఉన్నటువంటి ఇండ్లను కూడా కూల్చివేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మేడ్చల్ నియోజకవర్గంలో పీర్జాదిగూడ మున్సిపాలిటీ మేడిపల్లి మండలం అనే ఊర్లో పర్వతపూర్ అనే విలేజ్లో సాయిప్రియ నగర్లో రీసెంట్లీగా వారం రోజుల క్రితము ఒక రెండు వందల ఇండ్లు పేదవాళ్ళు కూల్చినటువంటి స దుర్మార్గమైనటువంటి చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. అప్పుడే ప్రజల నుంచి వ్యతిరేకతను పొందుతూ వస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే అవకాశం ఉంది.
అంటే ఎంతవరకు న్యాయం సార్? పే పేదల ఇళ్ళనే కాదు
వీళ్ళు పేదలకు ఇల్లు కట్టిస్తాం, ఐదు లక్షలు ఇస్తాం అంటున్నారు. అసలు కట్టుకొని కట్టుకొని ఉన్న వాళ్ళ ఇళ్ళను కూలుస్తున్నారు. దుర్మార్గం ఏంటంటే అసలు వాళ్ళు ఏదో అభయహస్తం అని చెప్తున్నారు కానీ అదే ప్రజల పాలిట అభయహస్తం కాదు, భస్మాసురహస్తం అయిపోయింది. అది ప్రజా దర్బార్ కాదు, అది ధృతరాష్ట్ర దర్బార్ అయిందని వాళ్ళ ప్రజలు భావిస్తున్నారు. ప్రజా దర్బార్లో ఇచ్చినా కూడా సమస్యల పరిష్కారం కాకపోతే మరి ఇంకా అది ఎందుకు మరి ధృతరాజ ధృతరాష్ట్ర దర్బార్ కాకపోతే ప్రజా దర్బార్ ఎట్లా అవుతుంది? ప్రజా సమస్యలు పరిష్కరించినప్పుడు మాత్రమే ప్రజా దర్బార్ అవుతుంది. కానీ వీళ్ళు పరిష్కరించటంలో విఫలమై ఇంకా ప్రజల మీద వీళ్ళు దాడులు చేస్తున్నారు.
సార్. అలాగే KTR గారిని కలిశారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. సో బీఎస్పీ పార్టీకి గుడ్ బై చెప్పేసి ఇందులో జాయిన్ అయ్యారు. దీని గురించి మీరు ఏమంటారు?
వాస్తవంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ పార్టీకి తెలంగాణలో అధ్యక్షుడిగా నియమించబడినప్పుడు మేమందరం వెళ్ళటం జరిగింది, ఆయనను కలవటం జరిగింది. ఆ సందర్భంలో మేము అప్పుడే మేము అనుకున్నాం, బీఎస్పీ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో సక్సెస్ కాదు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా విఫలమవుతారు, ఇది ఎంతో కాలం నిలబడదు. ఎక్కడైతే బీఎస్పీ పార్టీ పుట్టిందో ఉత్తరప్రదేశ్లో కనీసం ఒక ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు కూడా గెలవలేనటువంటి పరిస్థితికి బీ బీఎస్పీ పార్టీ దిగజారిందన్న విషయం నిజము. దేశవ్యాప్తంగా కూడా ఏ రాష్ట్రంలో కూడా వాళ్లకు ఆ బీఎస్పీ పార్టీ ప్రజల మన్ననల్ని పొందలేకపోయింది. తెలంగాణలో కూడా గత ఎన్నికల్లో విఫలమైపోయింది. కాబట్టి ఆల్టర్నేట్ లేక వాళ్ళు ఏదో పొలిటికల్ లీడర్స్ ఎక్కడ ఏమంటారు పవర్ కోసం తాప తాపత్రయపడతా ఉంటారు. దానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా అతీతమేం కాకపోవచ్చు. ఆయన ఓకే, ఒక మంచి ఆఫీసరు, ప్రజాసేవ చేయాలని నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి. ఆయనకు ప్రజాసేవ చేసే అవకాశం ఆ బీఎస్పీ పార్టీ ద్వారా లభించలేదు కాబట్టి మరొక పార్టీలో లభిస్తుందేమో అని చెప్పి బీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు. రేపు మాపు జాయిన్ అయినా ఆశ్చర్యపోనవసరం లేదు.
అలాగే సార్, మీరు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కి సంబంధించిన సమస్యల్ని పరిష్కరించేందుకు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి గారిని కలిశారు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ సమస్యల మీద మేము పనిచేస్తూ ఉంటాం. ప్రతి జిల్లాలో మాకు రియల్ ఎస్టేట్ అసోసియేషన్స్ ఉన్నాయి. లక్షలాది మంది రియాల్టర్స్ ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద బ్రతుకుతూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎప్పుడైతే బాగా అభివృద్ధి చెందుతుందో మిగతా వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇవాళ పీక్ స్థాయిలో ఉందంటే దానికి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక లక్ష రూపాయలు ఈ నెలలో అతను సంపాదిస్తే అతను ఒక పదివేల రూపాయలు బట్టలు కొంటారు, ఒక పదివేల రూపాయలు వైన్స్ బార్ షాప్లకు వెళ్ళి ఖర్చు పెడతా ఉంటారు, ఒక పదివేలు దాన ధర్మాలు చేస్తారు. ఇట్లా అనేక రకాలుగా పిల్లల ఫీజుల కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే రియల్ ఎస్టేట్, అట్లాగే రియల్ ఎస్టేట్ మీద లేబర్ బ్రతుకుతూ ఉంటారు. సెంటరింగ్ వాళ్ళు, సుతారు మేస్త్రులు, అనేక రకాల బిజినెస్లు, మీకు ఇసుక వ్యాపారులు కానీ, సిమెంట్ వ్యాపారులు కానీ, స్టీల్ వ్యాపారులు కానీ, ప్రతి వ్యాపారము దీని మీదనే, రియల్ ఎస్టేట్ వ్యాపారం మీదనే ఆధారపడి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా జరుగుతున్న సందర్భంలో మిగతా వ్యాపారాలు జరుగుతాయి అనేది వాస్తవం. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కానటువంటి గ్రామ పంచాయతీ లేఅవుట్లను ప్లాట్లను రిజిస్ట్రేషన్ ఆఫ్ చేయటం జరిగింది అన్నట్టు. ఆ విషయాన్ని ఎలక్షన్కు ముందు మేము కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకుపోయినప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏర్పడితే మీ సమస్యలను పరిష్కరిస్తాము, తెలంగాణలో ఉన్నటువంటి రియాల్టర్లకు కూడా మేము హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడానికి కూడా ఆలోచిస్తామని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీని దృష్టిలో పెట్టుకొని ఆయన మంత్రి అయిన తర్వాత వెళ్ళి కలవటం, ఆయనని గ్రామ పంచాయతీ లేఅవుట్లోని ప్లాట్లు ఏదైతే ఒకసారి కూడా రిజిస్ట్రేషన్ కానటువంటి ప్లాట్లు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వేలాదిగా ఉన్నాయి. వేలాది మంది కొనుగోలుదారులు ఇబ్బంది పడుతున్నారు. రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళకు కాస్త ఉపశమనం జరుగుతుందని చెప్పి, అట్లాగే ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాలని చెప్పి వాళ్ళని వారిని అడిగిన సందర్భంలో వారు ఖచ్చితంగా చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. చేస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాం.
Thank you so much sir. Me valuable టైంని స్పెండ్ చేసి మాకు ప్రజలకి ఉపయోగపడే ఎన్నో విషయాల్ని మాకు తెలియజేసినందుకు thank you.
Thank you అండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.